వైసీపీ నుంచి ఇటీవల పూర్తిగా రాజకీయాలకు దూరమైనటువంటి విజయసాయి రెడ్డి నిన్న శ్రీకాకుళం జిల్లా రెడ్డి సంక్షేమ సంఘం నిర్వహించినటువంటి ఒక ఆత్మీయ సమావేశానికైతే హాజరవడం జరిగింది. ఆ సమావేశంలో ఒక భవనాన్ని రెడ్డి సంక్షేమ సంఘానికి ఒక భవనాన్ని ఆ విజయసాయి రెడ్డి స్వయంగా తన నిధులతో కట్టించి ఇచ్చారని కూడా చెప్తున్నారు. ఇక అక్కడ వరకు ఓకే, కానీ ఆ తరువాత ఆ విజయసాయి రెడ్డి కొద్దిసేపు ఆ విలేకరులతో అయితే మాట్లాడటం జరిగింది. ఆ సందర్భంగా కొన్ని రాజకీయ వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ఆ రాజకీయ వ్యాఖ్యలే ఆ పొలిటికల్ సర్కిల్లో బాగా తిరుగుతున్నాయి. ఏమనంటే, అవసరమైతే తిరిగి రాజకీయాల్లోకి వస్తాననే ఒక వ్యాఖ్య నిన్న విజయసాయి రెడ్డి అయితే చేయడం జరిగింది. వాస్తవానికి ఆయన వైసీపీ పార్టీకి కావచ్చు లేదా వైసీపీ సభ్యత్వానికి కావచ్చు పూర్తిగా ఆ దూరంగా ఉన్నటువంటి పరిస్థితి. దాదాపుగా వైసీపీతో ఆ తెగతెంపులు చేసుకుని వెళ్ళిపోయి అదే పార్టీ మీద విమర్శలు చేసినటువంటి పరిస్థితి. అంటే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేయకపోయినప్పటికీ కూడా గతంలో చేసిన విమర్శ ఏంటి, జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఒక కోటరీ ఉంది, ఆ కోటరీ వల్లే ఆ జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా నష్టపోతున్నాడనే ఒక వ్యాఖ్య చేసి విజయసాయి రెడ్డి బయటికి వెళ్ళిపోయాడు. అయితే నిన్న అవసరమైతే తిరిగి మళ్ళీ రాజకీయాల్లోకి వస్తాను అని ప్రకటించడం వెనక ఏదైనా వ్యూహం ఉందా అనే అనుమానం అయితే కలుగుతుంది. అసలు విజయసాయి రెడ్డి ఎందుకు బయటికి వెళ్ళాడు? 6 నెలలు గడవకు ముందే మళ్ళీ ఎందుకు నేను అవసరమైతే తిరిగి రాజకీయాల్లోకి వస్తాననే వ్యాఖ్య ఎందుకు చేశాడు? రెండోది, నిన్న పాలిటిక్స్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేకపోయినా విజయసాయి రెడ్డి ఈ విషయాన్ని ఆ విలేకరులతో మాట్లాడటం జరిగింది. రెండో విషయం ఏంటంటే Pawan Kalyan ఇష్యూ, Pawan Kalyan పేరు తీసుకురావటం. సో Pawan Kalyan పేరు కూడా ఆ సందర్భంలో రాలేదు, అది మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. కానీ Pawan Kalyan పేరును విజయసాయి రెడ్డి తీసుకురావడం జరిగింది. ఏమని? పవన్ కళ్యాణ్ని నేను గతంలో ఎప్పుడూ విమర్శించలేదు, ఇక ముందు కూడా విమర్శించబోను. Pawan Kalyan నాకు ఇప్పుడు కాదు 20 ఏళ్ల నుంచి మిత్రుడుగా ఉన్నాడు. సో Pawan Kalyan మీద నేను ఎటువంటి విమర్శలు చేయదలుచుకోలేదని ఒక కామెంట్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు Pawan Kalyan టాపిక్ ఎందుకు వచ్చింది? దీంతో పాటు ఆ జగన్మోహన్ రెడ్డికి మరొకసారి సలహా ఇచ్చాడు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సలహా ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి నా విజ్ఞప్తి ఏంటంటే, మీ చుట్టూ ఉన్నటువంటి ఆ కోటరీ చెప్పే మాటలు వినవద్దు, ఆ మాటలు వింటే నష్టపోతారు. నేను ఇది ఒక్కటి మాత్రమే మీకు చెప్పదలుచుకున్నాను, ఆ కోటరీని దూరంగా పెట్టండి అని చెప్పి వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఆ సొంత పార్టీలోనే వైసీపీ పార్టీలో ఎవరా కోటరీ అనే చర్చ కూడా నడుస్తుంది. ప్రధానంగా వేళ్ళన్నీ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి వైపు చూపిస్తున్నాయి. బహుశా సజ్జల రామకృష్ణారెడ్డి గురించే విజయసాయిరెడ్డి అన్నాడా లేదా ఇంకా ఎవరైనా నేతల గురించి అన్నాడా మనకైతే తెలియదు. కానీ బట్ సొంత పార్టీ వాళ్ళ గుసగుసలు మాత్రం సజ్జల రామకృష్ణారెడ్డి గురించే విజయసాయిరెడ్డి వ్యాఖ్యలు చేశారు. ఆ కోటరీ అంటే సజ్జల రామకృష్ణే అనే ఒక భావన వచ్చే విధంగా వాళ్ళైతే మాట్లాడుకోవడం జరిగింది. అయితే ఇక్కడ అర్థం కాని ప్రశ్న ఏంటంటే, విజయసాయిరెడ్డి వైసీపీ పార్టీలోకి వెళ్ళాలనుకుంటున్నాడా లేదా సందర్భం లేకపోయినా Pawan Kalyan టాపిక్ తీసుకొచ్చి నేను ఎప్పుడు తిట్టలేదు, ఇక ముందు కూడా తిట్టబోను, నాకు ఒక మంచి 20 ఏళ్ల నుంచి మంచి మిత్రుడు అన్నాడు కాబట్టి జనసేన పార్టీ వైపు ఏమైనా మొగ్గు చూపుతున్నాడా? సో ఈ రెండు అంశాలు కూడా ఇప్పుడు రాజకీయాల్లో అయితే చర్చగా మారాయి. ముఖ్యంగా ఆ వైసీపీ గుసగుసలు ఏంటంటే విజయసాయిరెడ్డి రీఎంట్రీ అనేది ఖచ్చితంగా వేరొక పార్టీలో ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి ఆ కోటరీని పక్కన పెట్టలేదు, పెట్టాలి అని విజయసాయిరెడ్డి చెబుతున్నాడు కాబట్టి బహుశా విజయసాయిరెడ్డి మళ్ళీ వైసీపీ వైపు చూసే అవకాశాలు తక్కువ అని చెప్పి కొంతమంది మాట్లాడుతుంటే, జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డి చెప్పినట్టుగా ఆ కోటరీని దూరం పెడితే మళ్ళీ తిరిగి విజయసాయిరెడ్డి వైసీపీ పార్టీలోకి రావచ్చు అనే ఆలోచన కూడా ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే విజయసాయిరెడ్డి ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. ఏంటంటే ఎప్పటి వరకు ఏ పార్టీ నుంచి కూడా తనను పార్టీలోకి రావాలని ఆహ్వానం అందలేదు. అటు టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, తిరిగి వైసీపీ కావచ్చు. సో వీరెవరూ కూడా విజయసాయిరెడ్డిని పార్టీలోకి రావాలని ఇప్పటి వరకు అయితే ఆహ్వానించలేదు. అయితే విజయసాయిరెడ్డి కూడా తాను సొంతగా పార్టీ పెట్టే ఆలోచన లేదన్నట్టుగా నిన్న కుండ బద్దలు కొట్టడం జరిగింది. అంటే విజయసాయిరెడ్డి రీఎంట్రీ అనేది ఖచ్చితంగా ఏదో ఒక పొలిటికల్ పార్టీలో ఉంటుంది. అది వైసీపీ సొంత పార్టీ వైసీపీలో ఉంటుందా, ఇతర పార్టీలో ఉంటుందా పక్కన పెడితే విజయసాయిరెడ్డికి పార్టీ పెట్టే ఆలోచన కానీ లేదా చీల్చే ఆలోచన కానీ లేదు అనేది దీన్ని బట్టి అయితే స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇదే సందర్భంగా ఉత్తరాంధ్రకు అప్పుడు మీరు షాడో సీఎంగా వ్యవహరించారనే ఒక వ్యాఖ్య ఉంది, అందుకే జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని దూరం పెట్టినట్టుగా ఉన్నారనే ఒక క్వశ్చన్ ఆ విలేకరుల నుంచి రాగా దానికి విజయసాయిరెడ్డి కూడా ఏం సమాధానం చెప్పారంటే, నేను ఉత్తరాంధ్రకు ఎక్కువ కాలం ఇన్ఛార్జిగా ఉన్నాను, బట్ అదే సమయంలో ఒక కడప మినహాయించి మిగిలిన అన్ని ప్రాంతాలకి కూడా నేను రీజనల్ కోఆర్డినేటర్గా పనిచేశాను, సమన్వయకర్తగా పనిచేశాను, రకరకాల హోదాల్లో పనిచేశాను. బట్ ఉత్తరాంధ్రకు కొంచెం ఎక్కువ సమయం పనిచేశాను, అంతే తప్ప ఉత్తరాంధ్రకు మాత్రమే నేను పరిమితం లేదా ఇతర ప్రాంతాలకు నేను పరిమితం కాదు, లేదా ఉత్తరాంధ్రలోనే నేను ఏదో చేసేసాను అని మీరు అనుకుంటే అది ఖచ్చితంగా తప్పు. నేను అన్ని ప్రాంతాల్లోనూ ఉన్నాను, ముఖ్యంగా రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఉన్నాను, నేను ఏ ఒక్క ప్రాంతానికి చెందిన వాడిని కాదు అని చెప్పి నిన్న చెప్పడం కూడా జరిగింది. అయితే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మీద ఆ వ్యతిరేకత మీద కంటే కూడా జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న వారి మీద ఉన్న వ్యతిరేకత కారణంగానే విజయసాయి రెడ్డి బయటికి వెళ్ళాడు అనే వాదన అయితే బలంగా ఉంది. కాకపోతే నిన్న రీఎంట్రీ అంశాన్ని ఎందుకు విజయసాయి రెడ్డి తెర మీదకు తీసుకొచ్చాడు, రెండు విషయాలు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే వైసీపీ పార్టీలోకి వెళ్ళొచ్చు లేదా జనసేన పార్టీలోకి వెళ్ళొచ్చు. జనసేన పార్టీలోకి వెళ్ళడానికి మరి Pawan Kalyan సుముఖత వ్యక్తం చేస్తాడా అనేది ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్. వైసీపీలోకి వెళతాను అంటే విజయసాయిరెడ్డికి ద్వారాలు ఈజీగా తెరుచుకోవచ్చు. మేబీ జగన్మోహన్ రెడ్డి కూడా అంత గట్టిగా విజయసాయిరెడ్డిని రావద్దు అని పట్టుబట్టే అవకాశం తక్కువ. బట్ జనసేనలోకి వెళ్ళాలి అంటే Pawan Kalyan అగ్రి అవ్వాలి. నేను ఎప్పుడూ Pawan Kalyan విమర్శించలేదు అని చెప్తున్నాడు తప్ప ఆ గతంలో విజయసాయిరెడ్డి అదే Pawan Kalyan దత్తపుత్రుడు అని రకరకాల పెళ్లిళ్ళ గురించి రకరకాల వ్యాఖ్యలు సోషల్ మీడియాలో విజయసాయిరెడ్డి చేసినటువంటి పరిస్థితి. సరే, ఆ రోజు అది విజయసాయిరెడ్డి ఆ హ్యాండిల్ విజయసాయిరెడ్డి నడిపాడా లేదా విజయసాయిరెడ్డి పేరు ఉన్న హ్యాండిల్ని వేరొక ఎవరైనా నడిపారా అనేది పక్కన పెడితే, గతంలో Pawan Kalyan మీద, నారా లోకేష్ మీద, చంద్రబాబు గారి మీద ముగ్గురి మీద కూడా విజయసాయి రెడ్డి వ్యాఖ్యలు చేసిన మాట వాస్తవం. ఇప్పుడు చేయలేదు అంటున్నాడు. అయితే దానికి ఇంకొక రీజన్ కూడా చెప్పాడు. ఎప్పుడైనా పొలిటికల్గా విమర్శించుంటాను తప్ప వ్యక్తిగతంగా నాకు ఎటువంటి ద్వేషం Pawan Kalyan మీద లేదు అని చెప్పాడు. సో కాబట్టి విజయసాయి రెడ్డి వేరొక పార్టీ అంటే Pawan Kalyan జనసేన పార్టీ వైపు ఏమన్నా మొగ్గు చూపుతున్నాడా అనే ఆలోచన అయితే ఉంది. ఒకవేళ నిజంగానే జనసేన పార్టీలోకి విజయసాయి రెడ్డి వెళ్తే అది వైసీపీ పార్టీకి అతిపెద్ద దెబ్బగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైసీపీ పార్టీలోనే నెంబర్ 2గా వెలిగినటువంటి వ్యక్తి. ఇప్పుడంటే సజ్జల రామకృష్ణారెడ్డి అని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని, లేకపోతే చెవిరెడ్డి అని రకరకాల మంది వచ్చారు. కానీ మీరు 2019 ఎన్నికల సమయంలో చూసుకుంటే రెండు పేర్లే వినపడేవి. ఒకటి జగన్మోహన్ రెడ్డి, రెండు విజయసాయి రెడ్డి. తెర ముందు మొత్తం జగన్మోహన్ రెడ్డి నడుపుతుంటే తెర వెనక మొత్తం కూడా విజయసాయి రెడ్డి నడిపాడు. ఆ 2019 ఎన్నికల్లో గెలుపులో కీలక పాత్ర జగన్మోహన్ రెడ్డి పాత్ర మనం ఎంత ఉందని చెప్పుకుంటామో విజయసాయి రెడ్డి పాత్ర తెర వెనక ఖచ్చితంగా అంత ఉంది. సోషల్ మీడియా దగ్గర మొదలుపెట్టి స్ట్రాటజీల దగ్గర మొదలుపెట్టి ఈ వ్యవహారం మొత్తం కూడా నడిపినటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఉన్నప్పుడు పార్టీని ఎవరు నడిపాడు? విజయసాయి రెడ్డి నడిపాడు. సో కాబట్టి విజయసాయి రెడ్డికి వైసీపీ పార్టీలో ఉన్నటువంటి అణువణువు తెలుసు, వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానాలు తెలుసు, వాళ్ళ స్టెప్పులు ఏ విధంగా ఉంటాయో తెలుసు. సో ఇవన్నీ కూడా విజయసాయి రెడ్డికి బలంగా తెలుసు. రెండోది, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కూడా విజయసాయి రెడ్డి ఆ పార్టీలో కీలకంగా వ్యవహరించారు. వాస్తవానికి విలేకరు అడిగిన ప్రశ్న కరెక్టే. విజయసాయి రెడ్డి మీద ఒక పేరేముందంటే ఉత్తరాంధ్రకు షాడో సీఎం. ఇదే సమయంలో విజయసాయి రెడ్డి ఆ కూతురు అక్కడ కొంత ఆక్రమాలకు పాల్పడిందని చెప్పి రావటం కావచ్చు, లేదా ఉత్తరాంధ్ర ముఖ్యంగా వైజాగ్లో ల్యాండ్లు మొత్తం కూడా ఆ విజయసాయి రెడ్డి కబ్జా చేస్తున్నాడనే వాదన కావచ్చు. ఇవన్నీ కూడా ఆ విజయసాయి రెడ్డిని ఉత్తరాంధ్రకు ఆ షాడో సీఎంగా చెప్పడానికి కారణం. ఏది ఏమైనా మొత్తానికి ఆ విజయసాయి రెడ్డి పొలిటికల్ ఎంట్రీ మీద ఒక వ్యాఖ్య చేయటం అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. రెండు అంశాలు ప్రధానంగా దృష్టిలో ఉన్నాయి. ఒకటి, జనసేన వైపు మొగ్గు చూపొచ్చు, లేదా విజయసాయి రెడ్డి చెప్పినట్టుగా కొంతమంది కోటరీని జగన్మోహన్ రెడ్డి దూరం పెడితే ఆ కోటరీ ఎవడనేది ఆ విజయసాయి రెడ్డి అయితే బయట పెట్టలేదు. కానీ వీళ్ళన్నీ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి వైపే చూపిస్తున్న నేపథ్యంలో సజ్జల రామకృష్ణారెడ్డి లేదా మరికొంతమందిని ఆ జగన్మోహన్ రెడ్డి దూరం పెడితే అప్పుడు విజయసాయి రెడ్డి తిరిగి ఆ వైసీపీ పార్టీలోకి వెళ్ళొచ్చని చెప్పి తెలుస్తుంది. ఏది ఏమైనా ఇప్పుడు తాజాగా విజయసాయి రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ప్రధానంగా వైసీపీ పార్టీలో అయితే ఆ చర్చనీయాంశంగా మారాయి. దీని మీద ఇంకో ప్రశ్నకు కూడా విజయసాయి రెడ్డి సమాధానం దాటవేశారు. ఒకటి, ఆ తిరుమల కల్తీ లడ్డు, కల్తీ నెయ్యి ఏదైతే లడ్డూలో కల్తీ నెయ్యి వాడారో దానికి సంబంధించి విజయసాయి రెడ్డిని ఒక విలేకరు ప్రశ్నించగా, ప్రస్తుతం అది కోర్టులో ఉన్న నేపథ్యంలో, విచారణ జరుగుతున్న నేపథ్యంలో దాని మీద నేను వ్యాఖ్య చేయడం కరెక్ట్ కాదని ఆ ప్రశ్నకు ఒక దానికైతే స్కిప్ చేశాడు. రెండోది ఏంటంటే వచ్చే ఎన్నికల్లో ఎవరు గెలవబోతున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గెలిచే ఛాన్స్ ఉందా అని అడిగిన ప్రశ్నకు కూడా ఇప్పుడు నేను రాజకీయాల గురించి మాట్లాడదలుచుకోలేదు. రెండోది, నేను అంత భవిష్యత్తు చెప్పగలిగిన వాడిని కూడా కాదు, కాబట్టి వచ్చే ఎన్నికల్లో ఏం జరుగుద్ది అనేది ఇప్పుడు మనం చెప్పలేము. బట్ నేను ఆ రాజకీయ వ్యాఖ్యలు అయితే ఏ పార్టీ గురించి రాజకీయ వ్యాఖ్యలు చేయదలుచుకోలేదని చెప్పాడు. రెండోది, మూడోది కూటమి పాలన. సో ఈ దాదాపు ఈ 17-18 నెలల ఆ కూటమి పాలన ఏ విధంగా ఉంది అని అడిగిన ప్రశ్నకు కూడా ఆయన సమాధానం అయితే చెప్పకుండా తప్పించుకున్నారు. సో నేను పొలిటికల్ వ్యాఖ్యలు చేయదలుచుకోలేదు, అదంతా ప్రజలకే తెలుస్తుంది, ఎలా ఉంది ఏంటనేది ప్రజలకే తెలుస్తుంది. సో నేను దీని మీద మాట్లాడదలుచుకోలేదని చెప్పి ఈ మూడు ప్రశ్నలకు కూడా విజయసాయి రెడ్డి అయితే సమాధానం చెప్పలేదు. అంటే ఆయన పొలిటికల్గా ఏ ఇష్యూ మీద చర్చించడానికి సిద్ధంగా లేరు. బట్ పొలిటికల్ రీఎంట్రీ అనే దాని మీద ఆయన చాలా స్పష్టమైన సమాధానం ఇచ్చారు. రెండోది, వైసీపీ పార్టీలో ఒక కోటరీ ఉందనే దాని మీద ఒక స్పష్టత ఇచ్చారు. మూడోది, Pawan Kalyan మీద కొంత ప్రత్యేక శ్రద్ధ కనబరిచినట్టుగా తన మాటల్లో అయితే అర్థమవుతుంది. సో ఏది ఏమైనా రాబోయే 2-3 నెలల్లోనే ఆ విజయసాయి రెడ్డి నుంచి ఒక స్పష్టమైన సంకేతం రావచ్చు. అది వైసీపీ పార్టీనా ఇతర పార్టీనా అనేది చెప్పొచ్చు. ప్రస్తుతానికి నేను రైతుగానే ఉన్నాను, నేను పొలిటీషియన్ కాదు, నన్ను రైతుగానే చూడండి అని చెప్పి చివరిలో ఆ విజయసాయి రెడ్డి కూడా చెప్పడం జరిగింది. ఇక రెండోది ఏంటంటే రెడ్డి సామాజిక వర్గం మొత్తాన్ని కూడా విజయసాయి రెడ్డి దగ్గర చేసే ప్రయత్నం చేస్తున్నాడు. నిన్న ఆయన వెళ్ళిన సమావేశం కూడా ఆ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఆత్మీయ సమావేశమే. సో దానికి స్వయంగా తన నిధులతోనే ఒక బిల్డింగ్ కూడా కట్టించారు. అంటే రెడ్డి సామాజిక వర్గం మొత్తాన్ని కూడా ఏకతాటి మీదకు విజయసాయి రెడ్డి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు అనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. సాధారణంగా రెడ్డి సామాజిక వర్గం మొత్తం కూడా ఏకతాటి మీదకు వస్తే అది జగన్మోహన్ రెడ్డికే బలంగా మారే అవకాశం ఉంటుంది. అదే విజయసాయి రెడ్డి న్యూట్రల్గా ఉన్నప్పటికీ కూడా రెడ్డి సామాజిక వర్గం ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి వెంట నడిచే అవకాశం ఉన్న నేపథ్యంలో విజయసాయి రెడ్డి రెడ్డి సామాజిక వర్గాన్ని ఏకతాటి మీదకి తెచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా మొత్తంగా నిన్న విజయసాయి రెడ్డి చేసినటువంటి ఈ కామెంట్స్ అనేవి పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారాయి.